నమస్తే, welcome to Aadhan marokonam. నేను kishore Kumar. గ్లాడియేటర్ ఫార్ములాని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద అప్లై చేయబోతున్నాడట. ఎస్, ఆల్రెడీ అప్లై కూడా చేసేశాడని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే కుండబద్దలు కొట్టినట్టుగా చెప్తున్నారు. అదేంటి గ్లాడియేటర్ సినిమా చూసాం, గ్లాడియేటర్ ఫార్ములా ఏంటనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను. గ్లాడియేటర్ సినిమాకు సంబంధించినటువంటి ఒక కాన్సెప్ట్లో, అందుట్లో ఒక అద్భుతమైనటువంటి సీన్లో ఎలాంటి ఫార్ములా అమలు చేశారో సేమ్ అదే ఫార్ములాని ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముందు అమలు చేయబోతున్నాడట జగన్మోహన్ రెడ్డి. సినిమాలకి రాజకీయాలకి సంబంధం ఏంటండి? ఏదో సినిమాల్లో 100 చెప్తారు, అవన్నీ నిజ జీవితంలో జరిగిపోతాయా? అక్కడ చెప్పే థియరీలు మొత్తం ఇక్కడ అప్లై చేస్తే సక్సెస్ సాధిస్తారని చెప్పేసి చాలామంది డౌట్ పడవచ్చు. కానీ అసలు ఆ గ్లాడియేటర్ ఫార్ములా అంటే ఏంటి, దాన్ని ఇప్పుడు ఏ విధంగా అప్లై చేయబోతున్నాడు, దాని ద్వారా ఏం ప్రయోజనం పొందాలనుకుంటున్నాడు, అది జరుగుతుందా లేదా అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఎక్కడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి మీ అభిప్రాయాన్ని ఫైనల్గా నాకు కామెంట్ రూపంలో రాసి తెలపటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. చాలామంది గ్లాడియేటర్ సినిమా మీరు అందరూ చూసే ఉంటారు, లేదా చూడకపోతే మరొకసారి చూసే ప్రయత్నం, చూసిన వాళ్ళ దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేయండి. అందుట్లో ప్రధానంగా ఒక ఫేమస్ సీన్ ఉంటుంది. అదేంటంటే క్రీడా పోటీలు అన్నమాట. అది నిజ జీవిత చరిత్ర నుంచే తీసుకున్నారు. ఆ రోజుల్లో పూర్వకాలంలో రోమన్ చక్రవర్తులు తమ మీద వ్యతిరేకత ఉన్నది, ప్రజలు తమను గద్దె దింపాలనుకుంటున్నారు, తమ పాలన ప్రజలకు నచ్చట్లేదు అని అనుకున్నటువంటి సందర్భంలో, వాళ్ళకి గ్రౌండ్ నుంచి ఫీడ్బ్యాక్ వచ్చినటువంటి సందర్భంలో దాన్ని డైవర్ట్ చేయడం కోసం రకరకాల క్రీడా పోటీలు పెట్టేవాళ్ళట. ఆ క్రీడల్లో ఇక ఏ రకంగా ఉంటాయి ఏంటో చెప్పక్కర్లేదనమాట. కత్తి యుద్ధం దగ్గర నుంచి ఇక రకరకాల క్రీడా పోటీలు అందుట్లో ఉంటాయి. అలా ఏదో రకమైన కార్యక్రమాన్ని పెట్టి కొన్నాళ్ల పాటు దాని గురించే ప్రజలు మాట్లాడుకునేలా, చర్చించుకునేలా, దాని గురించే పెద్ద ఎత్తున అవసరమైతే పోరాటాలు చేసుకునేలా చేసి సక్సెస్ఫుల్గా వాళ్ళ పాలన మీద వ్యతిరేకత అనే అంశాన్ని డైవర్ట్ చేసేవాళ్ళట. అంటే ప్రజలు మొత్తం మా టీం గెలుస్తుందా, మా టీం గెలుస్తుందా, దీంట్లో మావాడలా పోటీ చేస్తున్నాడు, మావాడలా పార్టిసిపేట్ చేస్తున్నాడు, ఈ అంశం చుట్టూనే ఉండిపోతారన్నమాట. తమకు ఏం కష్టాలున్నాయి, తమకు రోడ్ల సమస్య ఉందా, మంచినీటి సమస్య ఉందా, తినటానికి తిండుందా, చేసుకోవడానికి పనుందా, ఇవన్నీ పక్కకు పోయి ఆ క్రీడా సంగ్రామాల చుట్టూనే ఉండిపోతారు. ఇక దాంతోపాటుగా ఇక రకరకాల కాన్సెప్ట్లు దాని కొనసాగింపుగా ఉంటాయి. పెద్ద ఎత్తున మద్యం కానివ్వండి, పెద్ద ఎత్తున మత్తు కానివ్వండి, అంటే ఆ మత్తులో మద్యంలో ముంచి ఆ క్రీడా పోటీల్లో కాస్త తాజా చేసి తమ మీద ఉన్న వ్యతిరేకతను సక్సెస్ఫుల్గా డివేట్ చేసేవాళ్ళట.
ఇది గ్లాడియేటర్ సినిమాలో కూడా మన పర్టికులర్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇదే ఫార్ములాని ఇక్కడ కూడా అమలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎలా అంటే Adudam Andhra అనేటటువంటి కాన్సెప్టు ఇప్పుడు తెర మీదకి వచ్చింది. దీని వెనక కూడా ఇదే ఫార్ములా ఉందని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఐడియా ఇచ్చాడు, దాన్ని జగన్మోహన్ రెడ్డి తూచా తప్పకుండా పాటిస్తున్నాడని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు అయితే వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు నిజమో కాదైతే మనం చెప్పలేం. కానీ ఈ కామెంట్ల పరంపర మీరు కూడా చూసే ఉంటారు. ఇక్కడేంటి, ఈ ఆడుదాం అనే ఆంధ్ర అనే కాన్సెప్ట్ కొత్తదేం కాదు. గత 2-3 సంవత్సరాల నుంచి దీని పేరు మారుమ్రోగిపోతుంది. ఎప్పుడు పెడతారు ఏంటి అనేటటువంటి అంశం తెర మీదకి వచ్చినప్పుడు రకరకాల సందర్భాల్లో రకరకాల కారణాల చేత వాయిదా పడుతూ వాయిదా పడుతూ వాయిదా పడుతూ ఫైనల్గా ఇప్పుడు తెర మీదకి వచ్చింది, పట్టాల మీదకి ఎక్కిందనమాట. అయితే ఇప్పుడే ఎందుకు తెర మీదకి వచ్చింది, దీని ద్వారా జరిగేటటువంటి లబ్ధి ఏంటి అనేటటువంటి అంశం కనుక ఒకసారి మనం పరిశీలించినట్లయితే సేమ్ అక్కడి ఫార్ములానే ఇక్కడ కూడా అమలు చేయబోతున్నారు. అంటే చరిత్ర నుంచి స్ఫూర్తి పొందారో, చరిత్ర తెలుసుకుని కాపీ కొట్టారో, లేదంటే మరోటో మరోటో తెలియదు. కానీ రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట ఏంటంటే, ఈ రోజు నుంచి అంటే సరిగ్గా ఈ రోజు నుంచి డిసెంబర్ 26వ తారీఖు నుంచి ఫిబ్రవరి మొదటి వారం వరకు దాదాపు 47 రోజుల పాటు సుదీర్ఘంగా ఈ కార్యక్రమాన్ని పెట్టబోతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, 47 రోజుల పాటు. ఏదో పెద్ద ఒలింపిక్స్ గేమ్స్ జరుగుతాయి కదా, ఆ టైపులో అన్నమాట. జరిగేది మామూలు సింపుల్ సాదాసీదాగా గ్రామాల్లో జరిగేటువంటి కార్యక్రమం, కానీ ఒలింపిక్ క్రీడల తరహాలో పెద్ద ఎత్తున ఎక్కువ రోజుల పాటు జరిగేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందులో గెలుపొందిన వాళ్ళకి దాదాపుగా 12 కోట్ల రూపాయల వరకు బహుమతులుగా ఇవ్వడానికి 12 కోట్ల రూపాయల వరకు నిధులను కూడా కేటాయించారట. ఈ కాన్సెప్ట్ని ఇంత సుదీర్ఘంగా డిజైన్ చేయడానికి ముఖ్య కారణం ఏంటయ్యా అంటే, ప్రస్తుత ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతని, పాలన మీద ఉన్న వ్యతిరేకతని, శాసనసభ్యుల మీద ఉన్న వ్యతిరేకతని టోటల్గా గంపగొత్తగా తమ పార్టీ మీద, తమ పరిపాలన మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యతిరేకతని డైవర్ట్ చేసేటువంటి ఉద్దేశం. ఎస్, ఒక గీత పక్కన దానికన్నా పెద్ద గీత గీసి ఈ సమస్యను డైవర్ట్ చేసినట్లుగా, లేదంటే ఆ అంశాన్ని డైవర్ట్ చేసినట్లుగా. ఇక ప్రతిరోజు ఈ 47 రోజుల పాటు చర్చ అంతా దీని గురించే మాట్లాడుకోవటం, దీని గురించే డిస్కస్ చేసుకోవటం, దీని గురించే ప్రచారం చేయటం, ప్రసార మాధ్యమాలు కూడా దీని చుట్టూనే తిరిగేలాగా ఈ కాన్సెప్ట్ను డిజైన్ చేసినట్లయితే వార్తలు వస్తున్నాయి. అంటే ప్రజా సమస్యలు మొత్తం పక్కకు పోతాయి. ప్రస్తుతం ఏమైనా సమస్యలు ఉన్నాయి? ఒక పక్క అంగన్వాడీలు సమ్మెకు దిగారు, మరోపక్క మున్సిపల్ కార్మికులు సమ్మెకు దిగబోతున్నారు, ఇంకో పక్క ఆశా వర్కర్లని మరొకళ్ళని మరొకళ్ళని ఇలా రకరకాలుగా కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు, ఉద్యోగులు, చోటామోటా ఉద్యోగులు, ప్రతి ఒక్కళ్ళు ఎన్నికల ముందు సమ్మె బాట పడుతున్నటువంటి నేపథ్యంలో ఆ సమ్మె ఖచ్చితంగా తగులుతుంది, ఆ సమ్మె సెగ ఖచ్చితంగా తగులుతుందని చెప్పేసి ఉప్పొందినటువంటి నేపథ్యంలో కంప్లీట్గా డైవర్ట్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ఫార్ములాను తెర మీదకు తెచ్చారనేటటువంటి అంశం అయితే చాలా చాలా క్లియర్గా తెలుస్తుంది. ఉదాహరణకి చెప్పాలంటే నిన్నగాక మొన్న మనం చూసాం సెప్టెంబర్లో ఏం జరిగిందో. చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి అరెస్టు చేశారు, జైల్లో పెట్టారు, 53 రోజుల పాటు జైల్లో ఉంచారు. ఆ 53 రోజుల పాటు టీవీల్లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, జనబాహుళ్యంలో కానివ్వండి, ఇంట బయట ఎక్కడైనా సరే ఈ టాపిక్ తప్ప మరో టాపిక్ చర్చ మీదకి వచ్చిందా? రాజకీయ పార్టీలు కూడా తమ కార్యకలాపాలన్నీ పక్కన పెట్టి దీని చుట్టూనే తిరిగాయి. ఈ సందర్భంలో, ఈ సమయంలో మనం ఏదన్నా ఒక నిరసన కార్యక్రమానికో ఇంకో రాజకీయ కార్యక్రమానికో శ్రీకారం చుట్టినా మనకు మైలేజ్ రాదు అనే ఉద్దేశంతో ఆ 2 నెలల పాటు కార్యక్రమాలు కూడా వాయిదా వేసుకున్నారు. అంటే అంత ఇంపాక్ట్ కనిపించింది. అంటే దాదాపు 50 నుంచి 60 రోజుల పాటు పూర్తి స్తబ్దత వాతావరణం, కేవలం చంద్రబాబు నాయుడు అరెస్టు చుట్టూనే తిరిగినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే అప్పటి వరకు ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకత, రాజకీయ ఉక్కపోతను ఒక్క అరెస్టుతో పక్కకు నెట్టేసి తెలివిగా డైవర్ట్ చేసినటువంటి అంశాన్ని మనం చూసిన తర్వాత మరి ఈ గ్లాడియేటర్ ఫార్ములా ఇక్కడ అమలు చేయటంలో వెనుకున్నటువంటి ఉద్దేశం ఏంటో క్లియర్గా అర్థం కావట్లేదా? సరే, దాన్ని కాసేపు పక్కన పెడతాం. మళ్ళీ రాజకీయ వేడి పుంజుకుంది. రేపు పొత్తులు, ఎత్తులు, సీట్ల ప్రకటన ఇవన్నీ వచ్చిన తర్వాత ఒక పక్క జంపింగ్ జపాంకులు ఎక్కువైపోతున్న వేళ, మరో పక్క తానే పెద్ద ఎత్తున సీట్లు కూడా చాలామందికి నిరాకరిస్తున్నటువంటి సమయంలో ఈ ఉక్కపోత నుంచి తట్టుకోవాలంటే తాజా చేసే మరొక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సో చంద్రబాబు నాయుడు అరెస్టు లాగా మరో కార్యక్రమం ఏదైనా తీసుకుంటే ఈసారి ఇంకా వ్యతిరేకత వస్తుందేమో. గత పరిణామాలు చూసిన తర్వాత, గత పరిస్థితులు చూసిన తర్వాత, గత అనుభవాలు చూసిన తర్వాత ఎక్కడో మనసులో భయం ఉండొచ్చు. కాకపోతే పూర్తిగా పూర్తిగా డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొచ్చినట్లుగా కొన్ని విశ్లేషణలు అయితే వినిపిస్తున్నాయి. అంటే మళ్ళీ ఇక్కడ అదే ఫార్ములా, ఒక చిన్న గీత పక్కన దానికన్నా ఒక పెద్ద గీత, ఒక చర్చ పక్కన దానికన్నా ఇంకో పెద్ద చర్చ, ఒకదాని పక్కన దానికన్నా మరొకటి పెట్టామనుకోండి పూర్తిగా డైవర్ట్ అయిపోతాం కదా. ఇలా ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి ఉపాధి కల్పిస్తున్నాడు, పెద్ద ఎత్తున బహుమతులు ఇస్తున్నాడు, పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తున్నాడు. ఇక రకరకాలుగా ప్రచారం చేసుకునేటువంటి అవకాశం, ఆస్కారం ఉంటుంది. రోజు న్యూస్ పేపర్లో, టీవీ ఛానల్లో, సోషల్ మీడియాలో ప్రతి ఒక్క చోట మనం ఏం చేస్తున్నాం అనేది ఓదరగొట్టుకునే ఛాన్స్ అయితే లభిస్తుంది. ఆ యొక్క కాన్సెప్ట్ని ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం అందుకోసమే చేశాడు. ఇది గ్లాడియేటర్ ఫార్ములా అని చెప్పేసి అయితే కొన్ని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అయితే మరి సక్సెస్ అవుతుందా లేదా అనేది మనం ఇక్కడ ఆఖరి పాయింట్గా చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించేది ఎవరయ్యా అంటే వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, వాళ్ళకన్నా పై స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది ఉద్యోగులు అనమాట. అందుట్లో మెయిన్ పిల్లర్గా ఉన్న వాలంటీర్లు రేపు 29వ తారీఖు నుంచి సమ్మె బాట పట్టబోతున్నారు. చచ్చింది గొర్రె అక్కడ. ఎస్, మీరు ఆల్రెడీ టీవీలో, సోషల్ మీడియాలో చూసే ఉంటారు. ఈ యొక్క Adudam Andhra అనేటటువంటి కార్యక్రమానికి వాళ్లే అంపైర్లుగా ఉంటారు, వాళ్లే న్యాయ నిర్ణేతలుగా ఉంటారని చెప్పేసి, ఎవరో దొరకకపోతే సంక్షేమ పథకాల లబ్ధిదారులైనా సరే తీసుకొచ్చి ఆడించండి అనేటటువంటి హుకుం కూడా వాళ్ళకి జారీ అయినట్టుగా తెలుస్తోంది. మరి ఆ నేపథ్యంలో, అంటే ఓట్లాట కూడా ఆడుకుందాం అనుకునేటటువంటి నేపథ్యంలో వాలంటీర్లను అడ్డు పెట్టుకొని మన వాళ్ళని తీసుకొచ్చి అక్కడ ఆడించడం, వాళ్ళకి బహుమతులు ఇవ్వటం, లేదా మనకు మనం పిలిపిస్తే ఎవరైతే వస్తారో వాళ్ళని ఐడెంటిఫై చేసేటువంటి కార్యక్రమం వాలంటీర్ల భుజస్కంధాల మీద పడితే ఇప్పుడు ఠక్కున వాళ్ళు సమ్మెబాట పట్టడంతో రేపు ఇది జరుగుతుందా లేదా, సక్రమంగా జరుగుతుందా లేదా, అసలు సక్సెస్ అవుతుందా లేదా, 47 రోజుల పాటు కొనసాగించగలమా లేదా, వాళ్ళంతా సమ్మెబాట పడుతున్నారని చెప్పేసి దాన్ని డైవర్ట్ చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని పడితే దీన్ని నిర్వహించే వాళ్ళు కూడా రేపు సమ్మెబాట పడితే మనగతేం కాను అనేటటువంటి విధంగా ఇప్పుడు చర్చోపచర్చలు అయితే నడుస్తున్నాయి. మరి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏ స్థాయిలో ఉంది, ఈ ప్రభుత్వాన్ని ఉంచాలా లేదా అనేటటువంటి ఒక స్థిరమైన అభిప్రాయానికి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు వచ్చినటువంటి నేపథ్యంలో ఈ డైవర్షన్ పాలిటిక్స్, ఈ డైవర్షన్ స్కీములు తీసుకురావడం వల్ల ప్రజలు డైవర్ట్ అవుతారా, లేదంటే నిక్కచ్చిగా అదే మాట మీద ఉంటారా అన్నదైతే ఇప్పుడు ప్రశ్నార్థకంగా చర్చనీయాంశంగా మారిపోయింది. ఇక ఇందుట్లో కొసమేరిపు ఏంటంటే టీములకి టీములకి మధ్య, ఊర్లకి ఊర్లకి మధ్య, జిల్లాలకి జిల్లాలకి మధ్య కూడా రకరకాల పోటీలు పెట్టి వాళ్ళలో వాళ్ళకి విద్వేషాలు పెంచే ప్రయత్నం కూడా జరుగుతుందా అనేటటువంటి అనుమానాలు అయితే ప్రతిపక్ష పార్టీలు లేవనెత్తుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఏది అంత తేలిగ్గా తీసుకోడు, దీని వెనక కూడా ఇంత లోతైనటువంటి మతలబు ఉండొచ్చేమో, వాళ్ళ వాళ్ళకి మధ్య తంపులు పెట్టే, జిల్లాలకి జిల్లాలకి మండలాలకి మండలాలకి మధ్య కూడా తంపులు పెట్టే కార్యక్రమం ఏమన్నా ఉండొచ్చేమో, అది కూడా జరగచ్చేమని చెప్పేసి ఒక అనుమానం అయితే ప్రతిపక్షాల్లో ఉంది. మరి చూద్దాం, రేపటి రోజున ఫైనల్ తీరానికి చేరుకున్నప్పుడు మొత్తం పిక్చర్ ఇంకా క్లియర్గా అర్థమైపోతుంది. మరి వార్డు వాలంటీర్ల మీద బాధ్యతలు పెట్టిన నేపథ్యంలో వాళ్ళ సమ్మెకు దిగుతున్నటువంటి పరిస్థితులు ఇది సక్సెస్ అవుతుందా లేదా, దీని వెనుకున్న ఉద్దేశం అదా కాదా అనేది అయితే మరికొద్ది రోజుల్లో తేలిపోయేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మనం చెప్పినటువంటి ఈ గ్లాడియేటర్ ఫార్ములా కానీ, లేదంటే ఈ అంశాల మీద కానివ్వండి, మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి, నా విశ్లేషణ ఎలా చూస్తున్నారు అనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.